నమస్కారం. గూగుల్ మరియు ఐబిఎం వంటి సంస్థలు క్వాంటం కంప్యూటర్ల కోసం ఎందుకు కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నాయో ఎప్పుడైనా ఆలోచించారా? దానికి కారణం క్వాంటం స్పీడప్. ఈ రోజు మనం క్వాంటం కంప్యూటర్లు క్లాసికల్ కంప్యూటర్ల కంటే ఏ విధంగా వేగంగా పనిచేస్తాయో మూడు రకాల ద్వారా తెలుసుకుందాం. మొదటిది, అత్యంత శక్తివంతమైన Exponential Speedup. ఇది కేవలం వేగం పెంచడం మాత్రమే కాదు, అసాధ్యమైన దానిని సాధ్యం చేయడం. ఉదాహరణకు Shor's Algorithm తీసుకోండి. మన బ్యాంక్ ఖాతాలను రక్షించే క్లిష్టమైన పాస్వర్డ్లను క్లాసికల్ కంప్యూటర్ కనుక్కోవడానికి కొన్ని బిలియన్ల ఏళ్లు పడుతుంది. కానీ క్వాంటం కంప్యూటర్ దానిని కేవలం కొన్ని గంటల్లోనే పరిష్కరించగలదు. రెండవది క్వాడ్రాటిక్ స్పీడప్. దీనిని మనం ఒక భారీ డేటాబేస్ సెర్చ్ ఇంజిన్లా ఊహించుకోవచ్చు. దీనికి ఉత్తమ ఉదాహరణ Grover's Algorithm. ఒక ఫోన్ బుక్లో 10 లక్షల పేర్లు ఉన్నాయనుకోండి. ఒక సాధారణ కంప్యూటర్ మీకు కావలసిన పేరు కోసం సగటున 5 లక్షల సార్లు వెతకాలి. కానీ క్వాంటం కంప్యూటర్ కేవలం 1000 ప్రయత్నాలలోనే ఆ పేరును కనుగొంటుంది. ఇది డేటా సెర్చ్ మరియు డెలివరీ రూట్లను ఆప్టిమైజ్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది. మూడవది సిమ్యులేషన్ స్పీడప్. ప్రకృతి అనేది ప్రాథమికంగా క్వాంటం నియమాలతో నడుస్తుంది. మనం కొత్త మందులను కనిపెట్టాలన్నా లేదా శక్తివంతమైన బ్యాటరీలను తయారు చేయాలన్నా అణువుల ప్రవర్తనను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ప్రసిద్ధ శాస్త్రవేత్త రిచర్డ్ ఫెయిన్మాన్ చెప్పినట్లు, ప్రకృతిని అర్థం చేసుకోవాలంటే మనకు క్వాంటం కంప్యూటర్లే కావాలి. క్వాంటం బిట్స్ నేరుగా పరమాణువుల ప్రవర్తనను అనుకరిస్తాయి. దీనివల్ల వైద్య రంగంలో మరియు క్లైమేట్ టెక్నాలజీలో విప్లవాత్మక మార్పులు వస్తాయి. అయితే ఒక చిన్న విషయం, క్వాంటం కంప్యూటర్లు అన్ని పనులకు పనికిరావు. మీ కంప్యూటర్ గేమింగ్ వేగం పెంచడానికో లేదా వర్డ్ డాక్యుమెంట్ వేగంగా ఓపెన్ చేయడానికో ఇవి ఉపయోగపడవు. ఇవి కేవలం చాలా క్లిష్టమైన సమస్యల కోసం మాత్రమే రూపొందించబడ్డాయి. కోడ్లను బ్రేక్ చేయడం, డేటాను వెతకడం లేదా కొత్త పదార్థాలను సృష్టించడం Quantum computing మన భవిష్యత్తును మార్చబోతోంది. ఈ మూడింటిలో మీకు ఏది బాగా నచ్చింది? కామెంట్స్లో తెలియజేయండి.